వెనక్కి వచ్చా రాజేష్.
సైడ్ రా.
ఉండు మామ.
ఏరియా మాత్రం చాలా ప్లెంటీగా ఉంది సార్.
వెనక్కి వచ్చా రాజేష్. వెనక్కి రా రాజేష్.
రాకపోతే మీ మామతో ఏం చేపిస్తావు? ఏంది మీ మామ ఏంది?
నా రికార్డ్ అయితే. మామ, వెనక్కి రా మామ రొంతా.
నేనే అంటావా? మామూలు ఇది చాలా.
హెచ్ఎల్సి నుంచి మామూలుగా చెక్ డ్యామ్ వాటర్ అలొకేషన్ ఉందా, లేకపోతే రిక్వెస్ట్ తీసుకోవాలా?
ఇదంతా కరువు పని కింద చేపించాను. కరువు పని కింద పూడిని, కరువు పని కింద మొత్తం మొత్తం ఆ కట్టంతా అదంతా తీపించాను.
పక్కరా, వెనక్కి రా.
అన్నా, సాయన్న, సాయన్న.
పోయి లేకపోతే ఇంకోటి ఇంకోటి, అంటే విలేజ్ వెళ్ళిపోయి పని వచ్చి నామకే వస్తే పని చేయకూడదు ఏముంది? దేనికంటే మీరు 14 మంది ఉంటున్నారు, ఎక్కడ చిన్న ఇదిగా కనిపించట్లేదు నాకు ఎక్కడ. నిర్దాక్ష.
మీకేం వస్తుంది ఇక్కడ ఉంటే?
హరి అన్న అయితే ఆడ ఉన్నాడు, అడ్డం వస్తాడప్ప.
అందుకే పక్కన తిన్నం నిన్ను పొగుడుతా అంటే నీకు కొవ్వు ఎక్కువైంది.
ఇక్కడే కదా. అంటే మీకు మంత్లీ ఏమైనా ఫండ్ వస్తుంది? అంటే ఇయర్లీ ఫండ్. మరి ఇవన్నీ అంటే మీరే పెట్టేస్తారు శిల్పారామం పెట్టేస్తారు
మనకి
మంత్లీ?
టాయిలెట్స్ అన్నా కావచ్చు, మెయింటెనెన్స్ అన్నా కావచ్చు, ప్రోగ్రామ్ పెట్టాలంటున్నాం సార్.
నీకు నీకురా
ఇప్పుడు ప్రోగ్రామ్ కూడా మనం
పక్క రాజేష్
అది కూడా మనం ఇప్పుడు లేడీస్ మాత్రం ఓపెన్ చేస్తాం.
చూడు చూడు ముందర చూడు నువ్వు.
ఇంకా ఇది ఇవన్నీ ఆర్టిజన్స్ ఇది ఫుడ్ కోర్ట్ సార్. చేసుకుని మేలర్స్ వస్తుంటే వాళ్ళు ఫండ్ ఇస్తారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
నెలకి
ఇది గ్రామీణ శిల్ప
ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో నేషనల్ పార్క్ని సడన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు ఇది 85 ఎకరాల పార్క్ అని తెలిసింది. గత 5 ఏళ్లలో దీన్ని భ్రష్టు పట్టించి నాశనం చేయించారు. కనీసం ఎమ్మెల్యే ఒక్కసారిగానే ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవని చెప్పి చెప్తా ఉన్నారు. హైదరాబాద్ శిల్పారామం కన్నా అద్భుతంగా దీన్ని గత తెలుగుదేశం ప్రభుత్వంలో తీర్చిదిద్దారు. అలాంటి పార్కును కేవలం తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించిందని చెప్పేసి దీన్ని నాశనం చేయడం జరిగింది. ఇప్పుడు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇక్కడికి ఏవైతే వసతులు కావాలో, ఏదైతే మెయింటెనెన్స్కి సంబంధించి కావాలో, డబ్బులు కావాలో అవన్నీ రిలీజ్ చేయించుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇది చాలా అద్భుతమైన పార్కు, నేషనల్ పార్కు. మన అనంతపురం నగర ప్రజలు, అనంతపురం నగర ప్రజలే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉండేవాళ్ళు కానీ దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ వాకింగ్ ట్రాక్ లేదు, అలాగే గత ప్రభుత్వంలో టాయిలెట్స్ కానీ ఇలాంటివి ఏమి ఉండివి పాడు చేశారు. వాటర్ ఎక్కడే కానీ ఒక చుక్కు లేకుండా చేశారు. ఇవన్నీ మేము తీసుకొచ్చి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పేసి ఈ పార్కు తెలియజేయడం జరుగుతూ ఉంది.